ఆంధ్రప్రదేశ్ కు జీవనాడిగా భావిస్తున్న పోలవరం ని సందర్శించి సమీక్ష నిర్వహించిన సీఎం చంద్రబాబు నాయుడు ప్రాజెక్టుకు సంబంధించిన కీలక వివరాలను వెల్లడించారు పోలవరం ప్రాజెక్టు పూర్తిగా అస్తవ్యస్తమైందని కీలక ప్రకటన చేశారు ప్రాజెక్టును చూస్తుంటే బాధ ఆవేదన కలుగుతోందని పోలవరం ప్రాజెక్ట్ని ఏపీకి జీవనాడుగా భావించామని పేర్కొన్నారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత దూరదృష్టితో పోలవరం ముంపు ప్రాంతంలోని తెలంగాణకు చెందిన ఏడు మండలాలను ఏపీలో విలీనం చేయించామంటూ చంద్రబాబు గుర్తు చేశారు డయా ఫామ్ వాళ్ళు కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ యొక్క ఫీట్ తో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ కూడా కనుగోవడానికి ఒక వన్ ఇయర్ పెట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సార్లు చాలా స్పష్టంగా మీరు మార్చద్దండి కరస్పాండెన్స్ కరెస్పాండెన్స్ రేపేరు నేను మాట్లాడతాను ఇప్పుడు నేను డీటెయిల్స్ పోవడం లేదు బ్రాండ్గా కాన్సెప్ట్ ఫస్ట్ టైం ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చాను ఐ సీన్ ది ప్రాజెక్ట్ మామూలు అయితే అర్థం కాదు నేను ఒక వంద సార్లు ఈ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసి ఉంటాను థర్టీ టైమ్స్ ఇక్కడికి వచ్చి ప్రాజెక్ట్ లో చూశాను అడుగు అడుగున ఏ అన్ని నిర్ణయాలు నేను భాగస్వామ్య అర్థం చేసుకోగలిగాం ఈరోజు ఒక పక్కన డయాఫామ్ వాల్ త్రీ బిట్స్ లో పోతే ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ ఏంటంటే న్యూనవేషాలు లెక్కేసే పరిస్థితికి వచ్చారు ఇందులో ఆ రెండు బిట్లు కానీ ఎక్కడికక్కడ ఒక ప్యానల్ డీ వాల్ డయాఫామ్ వాల్ ఆ ఇంటికి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికొంటే ముందు ఒక ఫ్యామిగా పెట్టి దాన్ని కవర్ చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది మామూలుగా మనం ఖర్చు నలభై నాలుగు వందల ఆరు కోట్లు ఇప్పుడు రిపేర్ చేయడానికి నాలుగు వందల ఏడు కోట్లు ఓకే మొత్తం కానీ అప్పటికి కూడా గ్యారంటీ లేదు ఈ డయాఫామ్ వాళ్ళు ఈ పేడలుగా నాలుగు వందల నలభై ఏడు కోట్లు ఖర్చు పెడితే మిగిలిన భాగం అంత పర్ఫెక్ట్ గా ఉంది ఇంక ఇబ్బంది లేదు అనే పరిస్థితి లేదు కాదు మొత్తం డయాఫర్ వాల్ పేడలుగా కట్టాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు ఇది ఒక్క భాగం కాఫర్ డ్యామ్ పైన కాఫర్ డ్యామ్ ఉంది కిందల కాసర్ బ్యాం నుండి ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో పైన